Welcome back to Swatantra Focus. Bharat Jodo Yatra success అయిన నేపథ్యంలో మరో యాత్రకు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi సన్నద్ధమయ్యారు. ఈ నెల 14న ఇంఫాల్ నుంచి bharat nyay yatra చేపట్టాలి అన్నది కాంగ్రెస్ ప్రణాళిక. మరికొన్ని నెలల్లో కొన్ని రాష్ట్రాలతో పాటు లోక్సభ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో న్యాయయాత్రకు రాహుల్ రెడీ అవుతున్నారు. manipur లో ప్రారంభమై ఈ యాత్ర ముంబైలో ముగించేలా హస్తం పార్టీ నాయకులు రూట్ మ్యాప్ రెడీ చేశారు.
మరికొన్ని నెలల్లో లోక్సభకు ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో దేశంలో లోక్సభ ఎన్నికల వాతావరణం నెలకొంది. ఇటీవల 5 రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరిగాయి. ఇందులో కీలకమైన 3 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. లోక్సభ ఎన్నికలకు సెమీఫైనల్స్గా భావించే ఈ ఎన్నికల్లో గెలుపుతో భారతీయ జనతా పార్టీలో ఉత్సాహం నెలకొంది. దీంతో నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ లోక్సభ ఎన్నికలకు కమలం పార్టీ సమాయత్తమవుతోంది. భారతీయ జనతా పార్టీ ఎన్నికల కథన రంగంలోకి దిగడంతో కాంగ్రెస్ పార్టీ కూడా అప్రమత్తమైంది. తాజాగా తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో కాంగ్రెస్ పార్టీలో కూడా ఉత్సాహం నెలకొంది. ఈ నేపథ్యంలో కమలం పార్టీని ధీటుగా ఎదుర్కోవడానికి ఆయుధాలు సమకూర్చుకుంటోంది. కొత్త కొత్త వ్యూహాలు, కొత్త కొత్త ఎత్తుగడలతో కాంగ్రెస్ పార్టీ కూడా సార్వత్రిక ఎన్నికలకు రెడీ అవుతోంది. కాగా లోక్సభ ఎన్నికల్లో విజయం కోసం కాంగ్రెస్ పార్టీ కొత్త ఐడియాతో దూసుకెళ్తోంది. మన సమాజంలో ఇప్పటికీ అందరికీ న్యాయం జరగడం లేదు. ముఖ్యంగా మహిళలు, యువజనులు, రైతులు ఈ వర్గాలు కొన్నేళ్లుగా అన్యాయానికి గురవుతున్నాయి. ఇది అందరికీ తెలిసిన చేదు నిజం. సమాజంలోని కొంతమందికి న్యాయం జరుగుతుంటే మెజారిటీ వర్గాలు తీవ్ర అన్యాయానికి గురవుతున్నాయి. కొన్ని దశాబ్దాలుగా ఈ అన్యాయం జరుగుతూనే ఉంది.
మహిళలు, యువజనులు, రైతులకు జరుగుతున్న అన్యాయానికి చెక్ పెట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి హస్తం పార్టీ సన్నద్ధమైంది. ఈ నేపథ్యంలో సమాజంలోని అందరికీ న్యాయం అందిస్తామనే నినాదంతో భారత్ న్యాయయాత్రకు శ్రీకారం చుట్టడానికి కాంగ్రెస్ అధిష్టానం పక్కా ప్రణాళిక రెడీ చేసింది. అదే భారత్ న్యాయయాత్ర. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi గతంలో చేసిన భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా న్యాయయాత్రను చెప్పుకోవచ్చు. భారత్ న్యాయయాత్రను ఈశాన్య ప్రాంతమైన manipur నుంచి ప్రారంభించాలన్నది కాంగ్రెస్ వర్గాల ప్లాన్. manipur నుంచి ప్రారంభించి చివరకు ముంబైలో ముగించేలా న్యాయయాత్రకు కాంగ్రెస్ అధిష్టానం రూట్ మ్యాప్ రెడీ చేసింది. అనుకున్న షెడ్యూల్ ప్రకారం manipur రాజధాని ఇంఫాల్లో జనవరి 14న యాత్ర ప్రారంభం కావాలి. manipur నుంచి నాగాలాండ్, అసోం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ మీదుగా యాత్ర సాగుతుంది. చివరకు మహారాష్ట్రలోని ముంబైలో భారత్ న్యాయయాత్ర ముగుస్తుంది. మొత్తం 14 రాష్ట్రాలు, 85 జిల్లాలను కలుపుతూ 6200 కిలోమీటర్ల మేరకు భారత్ న్యాయయాత్రను కొనసాగించాలన్నది కాంగ్రెస్ నాయకుల ప్రణాళిక. అంతిమంగా rahul gandhi న్యాయయాత్ర మార్చి 20న ముంబైలో ముగుస్తుందని కాంగ్రెస్ వర్గాలు పేర్కొన్నాయి. షెడ్యూల్ ప్రకారం భారత్ న్యాయయాత్రను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే జనవరి 14న ఇంఫాల్లో జెండా ఊపి ప్రారంభించాలి. గతంలో దక్షిణాన కన్యాకుమారిలో మొదలైన bharat jodo yatra కాశ్మీర్లో ముగిసిన విషయం తెలిసిందే. అయితే రాహుల్ తాజాగా చేపట్టబోయే యాత్ర ఈస్ట్ వెస్ట్ భారతాన్ని కలుపుతూ సాగేలా కాంగ్రెస్ నాయకులు ప్లాన్ చేశారు. న్యాయయాత్రను manipur నుంచి ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. కిందటేడాది manipurలో జాతి విద్వేషం బుసలు కొట్టింది. manipur అంతటా హింసాకాండ చెలరేగింది. ఒక సామాజిక వర్గానికి చెందిన మహిళలను నగ్నంగా వీధుల్లో ఊరేగించారు. ఈ నేపథ్యంలో manipurలో బాధిత కుటుంబాల కన్నీటిని తుడుస్తూ వారికి భవిష్యత్తుపై భరోసా కల్పిస్తూ rahul gandhi నాయకత్వంలో న్యాయయాత్రను ఇంఫాల్ నుంచి ప్రారంభించాలని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించుకుంది.
న్యాయయాత్రకు మొదట్లో bharat jodo yatra 2 అని పేరు పెట్టాలని కాంగ్రెస్ నాయకులు భావించారు. అయితే యాత్రకు పెట్టే పేరుపై కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ చర్చలు జరిపింది. చివరకు bharat nyay yatra పేరును ఏకగ్రీవంగా నిర్ణయించింది. న్యాయయాత్రకు rahul gandhi నాయకత్వం వహించాలని కాంగ్రెస్ పెద్దలు కోరారు. దీనికి rahul gandhi సంతోషంగా అంగీకరించారు. rahul gandhi నాయకత్వంలో జరిగే న్యాయయాత్రలో ఇండియా అలయన్స్ కు చెందిన అన్ని భాగస్వామ్య పార్టీల నేతలు పాల్గొంటారని కాంగ్రెస్ నాయకులు భావిస్తున్నారు. ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల నుంచి వెళ్లేలా bharat nyay yatra రూట్ మ్యాప్ను రెడీ చేశారు కాంగ్రెస్ పార్టీ పెద్దలు.
Swatantra Focus మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.